Srushti universal fertility centre ముసుగులో దారుణాలు సాగించిన డాక్టర్ నమ్రతను పోలీస్ కస్టడీకి తీసుకున్నారు. గాంధీ ఆసుపత్రిలో ఆమెకు వైద్య పరీక్షలు నిర్వహించారు. చంచల్గూడ జైలు నుంచి నమ్రతను కస్టడీలోకి తీసుకున్న గోపాలపురం పోలీసులు ఐదు రోజుల పాటు విచారించనున్నారు. సరోగసీ పేరుతో ఎంతమందిని ట్రాప్ చేశారనే దానిపై ఆరా తీయనున్నారు. గాంధీ ఆసుపత్రి ఎనస్థీషియా డాక్టర్ సదానందంతో నమ్రతకు సంబంధాలపై విచారిస్తారు. మరోవైపు నమ్రత కుమారుడు జయంత్ డాక్టర్ సదానంద్తో పాటు టెక్నీషియన్ చెన్నారావును కస్టడీకి కోరుతూ పిటిషన్ వేయనున్నారు. అయితే చంచల్గూడ జైలు నుంచి తరలించేటప్పుడు డాక్టర్ నమ్రత నానా హంగామా చేశారు. తాను ఎలాంటి తప్పు చేయలేదన్నారు. పోలీసులు కావాలని తనను కేసులో ఇరికించారన్నారు. సీతారామాంజనేయులు, ఆర్కే మీనాతో పాటు అజయ్ కల్లం తనపై కావాలని కేసులు పెట్టారన్నారు. రెండు వేల పది నుంచి సీతారామాంజనేయులు ఇబ్బంది పడుతున్నారని ఆరోపించారు. రాజస్థాన్ దంపతులు శిశువును దత్తత కోసం అడిగారు, కానీ ఇప్పుడు కావాలని సరోగసి కేసు పెట్టారన్నారు డాక్టర్ నమ్రత. పిల్లలను విక్రయించామనేది అవాస్తవమన్నారు నమ్రత.
వాళ్ళు నేనేం చేయలేదండి, అసలు నేనేం చేయలే, నేను అసలు ఏం చేయలేదు.
మీరు చేసిర్రు అంటున్నారు కదా.
కాకపోతే వీళ్ళు ఏంటంటే పోలీసులే నా మీద ఇప్పుడు ఇందులో అజయ్ కల్లాం గారని ఆయన ఇన్వాల్వ్
మీరు శిశువుల్ని విక్రయించారంటున్నారు కదండి, ఆ పిల్లల్ని విక్రయించారని చెప్పేసి అంటున్నారు కదా, పిల్లలు అమ్మారని చెప్పేసి అంటున్నారు కదా.
కాదండి, అజయ్ కల్లాం అని ఆయన ఇన్వాల్వ్ అయ్యారని చెప్తున్నారు. కోవిడ్ టైంలో కూడా ఆర్కే మీనా సీతారామాంజనేయులు కలిసి ఇలాగే ఇబ్బంది పెట్టారు. అడాప్షన్ కోసం అడిగారు, మేము అరేంజ్ చేసాం. వాళ్ళు భార్యాభర్తల గొడవల్లో అడాప్షన్ అనేది తీసుకోకుండా వదిలేశారు. వాళ్ళు భార్యాభర్తల గొడవల్లో ఇది అడాప్షన్ కేసు కాకుండా సరగసి అని పెట్టి ఇబ్బంది పెడుతున్నారు నన్ను. అది లేదు, నేనేం చేయలేదు, చేయలేదు, నో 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 చేయలేదు, లేదు లేదు, అదే అది ఎలిగేషన్ మాత్రమే. ఏం అవలేదండి వాళ్ళు, నేనేం చేయలేదండి, అసలు నేనేం చేయలే, నేను అసలు ఏం చేయలేదు.
మీరు చేసిర్రు అంటున్నారు కదా.
కాకపోతే వీళ్ళు ఏంటంటే పోలీసులే నా మీద ఇప్పుడు ఇందులో అజయ్ కల్లాం గారని ఆయన ఇన్వాల్వ్
మీరు శిశువుల్ని విక్రయించారంటున్నారు కదండి, ఆ పిల్లల్ని విక్రయించారని చెప్పేసి అంటున్నారు కదా, పిల్లలు అమ్మారని చెప్పేసి అంటున్నారు కదా.
కాదండి, అజయ్ కల్లాం అని ఆయన ఇన్వాల్వ్ అయ్యారని చెప్తున్నారు. కోవిడ్ టైంలో కూడా ఆర్కే మీనా సీతారామాంజనేయులు కలిసి ఇలాగే ఇబ్బంది పెట్టారు. అడాప్షన్ కోసం అడిగారు, మేము అరేంజ్ చేసాం. వాళ్ళు భార్యాభర్తల గొడవల్లో అడాప్షన్ అనేది తీసుకోకుండా వదిలేశారు. వాళ్ళు భార్యాభర్తల గొడవల్లో ఇది అడాప్షన్ కేసు కాకుండా సరగసి అని పెట్టి ఇబ్బంది పెడుతున్నారు నన్ను. అది లేదు, నేనేం చేయలేదు, చేయలేదు, నో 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 చేయలేదు, లేదు లేదు, అదే అది ఎలిగేషన్ మాత్రమే.